మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
raghurama krishnam raju గెలుపు కోసం ప్రముఖ సినీ నటులు సురేష్ గారు ప్రసారం ఇంటింటికి వెళ్ళి ప్రసారం నిర్వహించడం జరుగుతుంది. ఆయనకి రఘురామకృష్ణరాజుకి మద్దతుగా ఆయన మద్దతు తెలియజేయడం కూడా జరిగింది. ప్రస్తుతం సురేష్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి సార్. నమస్కారం సార్. ఏదైతే raghurama krishnam raju గారు ఉన్నారో ఆయనకి మీరు మద్దతు తెలియజేస్తే ఈరోజు ఆయన నివాసం వచ్చారు. మీరు ప్రధానంగా ఆయనకి మద్దతు తెలియజేయడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
చాలా ఇష్టం నాకు ఆయన అంటే. raghurama krishnam raju గారు నేను యాక్ట్ చేసినటువంటి భజన బ్యాచ్ అనే ఒక వెబ్ సిరీస్ చూసి చిన్నికృష్ణ గారు అనే డైరెక్టర్ గారి ద్వారా నన్ను పిలిపించుకుని చాలాసార్లు భోజనం పెట్టి నాతో కూర్చుని ఎంత ఆప్యాయంగా మాట్లాడి మా ఊరు కోరడు నువ్వు నువ్వు అని ఆయన అంటే భుజం మీద చేసే మాట్లాడే అంత మంచి మనిషి అండి ఆయన. చాలా చాలా ఇష్టం అండి. ఆయన హైదరాబాద్లో చాలాసార్లు కలిసి ఉన్నాను. చాలా మంచి మనిషి అండి. బేసిక్గా raghurama krishnam raju గారు లాంటి గట్స్ ఉన్న మనిషిని మన ప్రాంతంలో నేను ఫస్ట్ టైం చూశానండి. ఏ పార్టీలో అయితే ఉన్నారో ఆ పార్టీ తప్పు చేస్తుంటే అడిగిన ఏకైక మనిషి, ప్రపంచంలోనే నెంబర్ 1 క్వశ్చనింగ్ చేసినటువంటి వ్యక్తి raghurama krishnam raju గారు. మీడియా ద్వారా ఎంతోమందిని చైతన్యపరిచినటువంటి వ్యక్తి. అందుకే ఆయన కోసం రావాలనిపించింది, ఆయన కోసం ఏమైనా చేయాలనిపించింది.
ఇది ప్రజల దగ్గరికి వెళ్తున్నారు సార్, ప్రధానంగా ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందండి?
raghurama krishnam raju గారు ముఖ్యంగా అంటే ఈ ప్రాంతంలో ఆయన గురించి అడగక్కర్లేదు, ఆయన ఇంట్లో మనిషిలాగానే అందరూ కూడా raghurama krishnam raju గారి విజయాన్ని ఆకాంక్షిస్తున్నారు. మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే మెజారిటీ ఎంత వస్తుంది అన్నది కావాలి తప్ప విజయంకి అసలు డోకా లేదండి.
ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో వైసీపీ ప్రభుత్వంలో సినీ ఇండస్ట్రీ అంతా కూడా అనేక ఇబ్బందులు పడ్డాయి కదండి. ఈ రోజున చూసినట్టే సినీ ఇండస్ట్రీ నుంచి పెద్ద స్థాయిలో కూటమికి మద్దతు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
డెఫినెట్గానండి. ఎందుకంటే ఒక టైంలో మనందరం మేము ముఖ్యంగా సినిమా పరిశ్రమలో పనిచేస్తున్న మాలాంటి చిన్న ఆర్టిస్టుల దగ్గర నుంచి పెద్ద హీరోల వరకు కూడా ప్రభుత్వాల పేర్లు మనం మెన్షన్ చేయక్కర్లేదు, అందరికీ తెలుసు, కళ్ళ కట్టినట్టు చూస్తున్నారు. సినిమా రంగం మీద కక్ష కట్టినట్టుగానే ప్రవర్తించిన తీరు మనం చూస్తున్నాం. ఈవేళ అందరికీ మనసులోంచి పవన్ కళ్యాణ్ గారి విజయం సాధించాలి, కూటమి విజయం సాధించాలి, మంచి మనుషులు మన మధ్యలో ఉండాలి, చేసిన తప్పు చెప్పుకుంటే పోద్దని 5 సంవత్సరాల క్రితం చేసినటువంటి తప్పుని ఈసారి ఖచ్చితంగా మేము అందరం సరిదిద్దుకుంటామని కూటమి వైపే ఉన్నాం. అందుకని సినిమా రంగం నుంచి మాలాంటి వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చాం. చాలామంది రావాలనుకుంటాం. మీరు స్టేట్మెంట్లు చూస్తే తెలుస్తుంది. నిన్న కాక మొన్న విక్టరీ వెంకటేష్ గారు చాలా గొప్ప పెద్ద హీరో, ఫ్యామిలీ స్టార్ అయిన ఆయన కూడా వచ్చి నిలబడ్డారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఇండస్ట్రీ తరఫున మాలాంటి వాళ్ళందరూ కోరుకునేది ఒకటేనండి, మేము ఎవరికీ హాని చేయం, మేము ఎవరిని ఏమీ చేయం, మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. raghurama krishnam raju గారు అందుకే ఇష్టం అండి. తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి చాలామంది నటుల్ని ఇష్టంగా ఆయన ఇంటికి పిలిపించుకుని ఎన్నో సందర్భాల్లో మా అందరికీ భోజనం పెట్టినటువంటి మనిషి raghurama krishnam raju గారు. అందుకనే ఆయన అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మరి రాబోయే రోజుల్లో వాళ్ళ చేతుల్లోకి అధికారం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇండస్ట్రీని దగ్గరుండి ముందుకు తీసుకెళ్తారని మా ఆలోచన, మా ఆనందం అదేనండి.
ఏదైతే raghurama krishnam raju గారు ఉన్నారు, raghurama krishnam raju గారు మొత్తం సినీ ఇండస్ట్రీలో ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఆదుకునే వ్యక్తి, అటువంటి వ్యక్తి ఈరోజు పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన గెలుపొందడం ఖాయం. ఆయన గెలవడం కాదు, ఆయన మెజార్టీ కోసం ఇప్పుడు ఎంత వస్తుందని చూస్తాం మేమంతా కూడా. సినీ ఇండస్ట్రీ 5 ఏళ్ల కాలంలో అనేక ఇబ్బందులు పడ్డాం. అందుకనే సినీ ఇండస్ట్రీలో అందరం కూడా ఈ రోజున ఎన్డీఏ కూటమి కోసం మేమంతా కూడా ప్రసారం నిర్వహించడం జరుగుతుంది. రానున్న కాలంలో మంచి రోజులు వస్తాయని మేమంతా కూడా ఆశిస్తున్నామని సురేష్ గారు అంటున్నారు. కెమెరామెన్ సంటితో అరుణ్, Amaravati Galam.